కరువుకు నిలయమైన అనంతపురం జిల్లాలో కూడా మరొక మారు చాలా సంవత్సరాల తర్వాత ఈ 2 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున కూడా కష్టాలు కూడా పాలవుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలలు కూడా రైతు అనేవాడు రోడ్డు పైకి రోడ్ల పాలవుతున్నాడు. ప్రభుత్వ చర్యల వలన ఈరోజు రోడ్ల అనేది కూడా పాలవుతున్నాడు. రోడ్డు పైనే ఈరోజు ఉండే పరిస్థితి కూడా ఈ జిల్లాలో కూడా నెలకొంది. విత్తనం కావాలన్నా రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. కనీసం ఎరువులు సబ్సిడీ రేటు ప్రభుత్వం ఇచ్చే ధరలు కావాలన్నా కూడా ఈరోజు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. మద్దతు ధరతో కొనుగోలు చేయాలని చెప్పే దాంట్లో పరిస్థితుల్లో కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి ఈరోజు ఈ జిల్లాలో, రాష్ట్రంలో కంటే కూడా మన జిల్లాలో మాత్రం కరువు జిల్లాలో కూడా నెలకొన్న పరిస్థితి కూడా ఉంది. ఏ ప్రజాప్రతినిధి కూడా ఇది పట్టడం లేదు. తెలిసినా కూడా తెలియనట్టే నటిస్తూ ఉన్నారు. చెవులు ఉన్నా కళ్ళు ఉన్నా కూడా అవి లేనట్లే ఈరోజు ఈ ప్రజాప్రతినిధులందరూ కూడా చేస్తా పోతున్నారు. పోయిన ఖరీఫ్ రబీ పరిస్థితి అలాగే ఉంది. ఈ ఖరీఫ్లో అయినా కూడా ఏమైనా కానీ రైతు అనేవాడు గట్టెక్కుతాడేమో అని చెప్తే ప్రకృతి మరొక మారు కూడా ఆటలాడుకుంది, కరుణించలేదు. పెద్ద ఎత్తున ప్రకృతి కూడా సహకరించలేదు. అతివృష్టి అనావృష్టి రెండూ తోడైనాయి. పెద్ద ఎత్తున కూడా నష్టపోయారు. ఎప్పుడూ లేదు. 95 నుంచి 2004-10 వరకు కూడా కరువు అనేది ఉన్నా, ఆత్మహత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నా కూడా రైతు అనేవాడు ఎక్కడో ఒకసారి ప్రభుత్వం అన్నా ఆదుకుంటుందేమో అని చెప్పేసి విధిలేని పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కానీ అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో బీడు పెట్టిన వైనం కూడా ఎప్పుడు కానీ లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు హంద్రీనీవా కృష్ణా జలాల యొక్క తరలింపు వలన కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక రకాలు కూడా గ్రౌండ్ వాటర్ పెరిగి హార్టికల్చర్ పెరిగింది, అంటే ఉద్యాన పంటలు పెరిగాయి. తర్వాత అన్ని పంటలు కూడా ఈరోజు కూడా వచ్చినాయి. తర్వాత క్రాప్ డైవర్సిఫికేషన్ కూడా పోయారు ఈ జిల్లాలో. వేరుశనగ వేసేవారు, ఇతర పంటల ఆల్టర్నేటివ్ కూడా చేసేవాళ్ళు కూడా లేరు. కానీ ఈరోజు ఎక్కడ కానీ గిట్టుబాటు ధర అనేది కూడా లేకుండా, ఎందుకంటే ప్రకృతి సహకరించలేదు కాబట్టి ఎప్పుడు లేని విధంగా కూడా 1,00,000 ఎకరాల పైన ఈ విడిపోయిన జిల్లాలో, అనంతపురం జిల్లాలోనే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనే దాదాపుగా 8.5 లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటే 1,05,000 ఎకరాలు, 1,10,000 ఎకరాలు బీడు అనేది కూడా పెట్టారు. అంటే ఏ పంట అనేది కూడా వేయకోకుండా కూడా పెట్టారు. కనీసం ఆ 7 లక్షల ఎకరాల్లో అయినా కూడా 7 7 25, 7,25,000 ఎకరాల్లో వేసిన పంటలైనా కూడా దిగుబడి అన్నా బాగా వచ్చిందంటే ప్రకృతి వలన ఈరోజు దిగుబడి కూడా అరకొరగా కూడా వచ్చేసింది.
ఆ వచ్చిన పంటలైనా కూడా, ఎందుకంటే పెట్టుబడి ఎక్కువైంది, వచ్చిన పంటలైనా అమ్ముకుంటామంటే కూడా ఈరోజు ఎక్కడ కానీ అమ్ముకోలేని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం ఏమో రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి పెద్ద ఎత్తున కూడా ఎంఎస్పి ధరలు అనేది కూడా ప్రకటించింది, ప్రతి ధాన్యానికి ప్రకటించింది, అన్నీ కూడా ప్రకటించింది. కానీ ఒక్కటి కూడా, ఒక్క అంటే ఒక పంట ఈరోజు మార్కెట్లో, బహిరంగ మార్కెట్లో ఎక్కడ కానీ ఒక్కటి కూడా ఎంఎస్పి ధరలకు కూడా తీసుకోలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా జిల్లాలో కూడా నెలకొని ఉంది. అంతేకాదు, ఈరోజు కూడా ప్రభుత్వం ఏమో దిక్కేమో ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, రైతన్నా మీకోసం అని చెప్పేసి అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాడు. మొన్న రీసెంట్గా కూడా కడపకు వచ్చినప్పుడు గత నెల ఓటు చేయదనుకున్నాను, కడప రైతు అనేవాడిని కూడా మీసాలు మెలేసేటట్లు చేస్తానంటున్నాడు. కానీ ఈరోజు రైతు మీసాలు మాత్రం మెలేసేటట్టు లేదు. రైతుల పైన ఈ ప్రభుత్వం అండుతో ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ దళారులు మీసాలు మెలేస్తున్నారు రైతుల పైన. ఇది చంద్రబాబు నాయుడు గారు గమనించాల్సిన అవసరం కూడా ఉంది ఈరోజు రాష్ట్రంలో. ఈరోజు రైతుల యొక్క పరిస్థితి, ముఖ్యంగా అరటి రైతులు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కరోనా ఉన్నప్పుడు కూడా కొన్ని ప్రత్యేకమైన చర్యల వలన స్పెషల్ రైళ్లు వేసి అనేకమైన సబ్సిడీలు ఇచ్చేసి కూడా ఆ రోజు ఎప్పుడు కానీ పంట, అరటి పంట కావచ్చు, చీనీ పంట కావచ్చు, ఎక్కడ కానీ రేట్లు అనేది తగ్గనీయకుండా ఏ ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ అనేది కూడా చేశారు. ఈరోజు ఎక్కడ కానీ చేయలేదు. 25,000 నుంచి 30,000 టన్ను పలికే అరటి, విదేశాలకు కూడా పోయే అరటి, మన అనంతపురం జిల్లా అరటి అంటే కూడా అంత ఫేమస్. అట్లా అది 2,000కు, ఇప్పుడు ఏదో 3,000కు 4,000కు అంటున్నారు రైతులు అన్నీ కూడా అయిపోయిన తర్వాత. కానీ ప్రభుత్వంలో మాత్రం చలనం ఎక్కడ కానీ లేదు. ఇవి చలనం లేక మాట్లాడుకోకుండా ఈరోజు వారు అనేక రకాల కూడా ఏదో మభ్య పెట్టడానికి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని కూడా, ఈ జిల్లాలోనే ప్రజాప్రతినిధులు అందరినీ కూడా నేను అడుగుతున్నాను, ఎందుకు మీరంతా ఉండేది కూడా? రైతులు ఇంత రోడ్లు పాలవుతుంటే ఏం చేస్తున్నారు మీరు? ఈరోజు ఒక్క పంటకైనా కానీ, ఏ పంటకైనా కానీ ఈ 2 సంవత్సరాలు ఈ 18 నెలల్లో ధైర్యంగా ఒక్క ప్రజాప్రతినిధి లేకుంటే ఏదైనా అధికారి కానీ ప్రభుత్వం తరపున, లేకపోతే ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మాత్రులు, ఇగో మేము ఎంఎస్పి ధరలకు మేము అమ్మినాము, పోయిన ఖరీఫ్లో అమ్మినాము, ఈ ఖరీఫ్లో ఇచ్చినాము, ఒక్క పంట, ఏ ఒక్క పంట, ఉద్యాన పంటలే కాదు. ఈరోజు మీరు తీసుకోండి ఎక్కువ మొక్కజొన్న, ఎందుకంటే పెద్ద ఎత్తున ప్రచారం చేశారు 2010 నుంచి, ముఖ్యంగా 2004 నుంచి కూడా క్రాప్ డైవర్సిఫికేషన్ అని చెప్పేసి వాటర్ పెరిగిన దాని వలన ఈరోజు వేరుశనగ అనేది కూడా తగ్గించి మొక్కజొన్న ఈ ఒక్క 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనే దాదాపుగా 1,00,000 ఎకరాల్లో మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న 1,00,000 ఎకరాల్లో వేశారు. 2,400 రూపాయలు ఎంఎస్పి ధర.
ఎంఎస్పి ధర ఈరోజు 1600 నుంచి 1700 కూడా కొనేవాడే లేడు. ఈ 1600కు 1700 కూడా రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఏదో రకంగా. ఎందుకంటే ఇంట్లో పెట్టుకుంటే స్థలం లేక ఈ తేమ వలన బూజు పడుతుంది. ఆ పరిస్థితులు ఇంత దీన పరిస్థితి అనేది కూడా ఉంది. కానీ ప్రజాప్రతినిధులకు మాత్రం అవి మాత్రం ఏం తెలియనట్లు కూడా నటిస్తున్నారు. మొక్కజొన్న పరిస్థితి ఉంది. వేరుశనగ కూడా ఈరోజు కూడా ఎంఎస్పి ధర వచ్చేసి 7,200 అన్నారు టన్ను. దాదాపుగా 2,25,000 ఎకరాలు వేస్తే 6,000 రూపాయలు కూడా 5,300 నుంచి 6,000 రూపాయలు, 6,000, 6,100 తప్ప ఈరోజు ఎక్కడ కానీ మార్కెట్లో అనేది కూడా ఎక్కడ కానీ వేరుశనగ లేదు. వరి అయితే అదే పరిస్థితి కూడా ఉంది. వరి ఈరోజు బొమ్మనాల మండలం అంటే రాయదుర్గ అసెంబ్లీ నియోజకవర్గాలు పై దాంట్లో కూడా అక్కడక్కడ కూడా నారుపొల ఇక్కడంతా కూడా వేస్తే ఈరోజు దాదాపుగా కూడా 60-65 వేల ఎకరాలు వేస్తే ఈరోజు మార్కెట్లో 2,200, 2,300 కూడా లేని పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. ఈరోజు పత్తి అయితే చాలా దమనీయంగా ఉంది. మొదట్లో జూన్లో వేసిన పత్తి అయితే దున్నేశారు, 25,000 30,000 ఖర్చు పెట్టి పూర్తిగా దున్నేశారు. మళ్ళీ కాలువ నీళ్ళు ఇడిచినట్టు చేస్తే ఎక్కడికైనా ఆ పత్తి అనేది కూడా వస్తా అంటే ఎంఎస్పి ధర మాత్రం 7,200, 7,700 ఒకటి ఉంది. తర్వాత కొంచెం జంపు విత్తనం అంటే పొడి విత్తనం అయితే 8,100 ఉంది. కానీ ఈరోజు 5,005 నుంచి 6,000 కంటే ఎక్కడ కానీ మించింది అనేది కూడా ఎక్కడ కానీ మార్కెట్లో ఎవరు కానీ కొనేవాడు కూడా లేడు ఈ రేట్లు కూడా ఇస్తా అంటే. అలాగే పత్తి పరిస్థితి ఇలా ఉంది. తర్వాత అన్ని పంటలు కూడా ఈరోజు ఇలాగే ఉన్నాయి. పోతే పోనీ ఇదన్నా చూస్తాం, సజ్జా ఇవన్నీ కూడా మీరు చెప్పినారంటే సజ్జ వచ్చేసి 2,700 రూపాయలు ఎంఎస్పి ధర అనేది కూడా ప్రకటిస్తే ఈరోజు 1,700కు 1,800కు కూడా అడిగేవాడు కూడా లేడు. అలాగే చీనీ పరిస్థితి కూడా అలా ఉంది. ఒకప్పుడు 30,000 నుంచి 50-60 వేలు అయింది టన్ను, ఈరోజు 18,000. మంచి రకమైతే అది కూడా కడప పులివెందుల అక్కడైతే ఇప్పుడు వచ్చింది అయితే ఒక 25,000 26,000 మాత్రమే ఈరోజు కూడా ఉంది. ఈ జిల్లాలో అయితే అది కూడా లేదు, అంత 18,000 19,000 కంటే ఎక్కువగా లేదు చీనీ పని. ఇంకా అరటి పరిస్థితి ఈరోజు కూడా పరిస్థితి అనేది కూడా లేదు. ఇన్ని పరిస్థితి ఉంటే ఈరోజు ఎక్కడిగానే లేదు. రైతులు రోడ్లపైకి వస్తున్నారు. రోడ్లపైకి వస్తుంటే ఈరోజు మేము అనేది కూడా దానికి నాయకత్వం వహిస్తున్నారని చెప్పేసి ఈ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే ప్రతిపక్ష పార్టీల్ని విమర్శించడానికి మాత్రమే పరిమితమవుతున్నారు ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ. నేను ఒకటి అడుగుతాను, మీకు ధైర్యం ఉంటే రండి, గ్రామాల్లోకి రండి, రైతుల దగ్గరికి వెళ్దాం. ఈరోజు నిన్న కూడా మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్దాం, మేము వద్దు రిప్రజెంట్ చేశాం. నిన్న రైతులే అక్కడ వచ్చి ధర్నా చేశారు. రండి కాబట్టి వెళ్దాం. మీరు ఎక్కడికైనా చూపారా? వ్యవసాయ శాఖ మాత్రంలో వ్యవసాయం తప్ప అన్ని రాజకీయాలు మాట్లాడతారు.
ఒక కొనుగోలు కేంద్రం అన్న ఉందా? పత్తికి చెప్తే ఒకటి పెద్ద ఒడుగురులో ఒక కొనుగోలు కేంద్రం పెడతామంటే, గుత్తిలో పెడతామంటే ఈ పొద్దుడికి దాదాపుగా నెల అవుతుంది. ఒక్క కేంద్రం ఇంకా ఇదిగో అదిగో అని చెప్పి అంటున్నారు. అలాగే మొక్కజొన్నకు కొనుగోలు కేంద్రాలు అనేది కూడా పెట్టి వెంటనే ఆల్రెడీ ఎంఎస్పి ధరలు కొనాలా అని చెప్పేసి స్వయంగా రాయదుర్గం చెందిన శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు అయిన కాలువ శ్రీనివాసులు గారే ప్రభుత్వానికి డైరెక్ట్గా బహిరంగంగా కూడా అప్పీల్ చేసి దాదాపుగా కూడా నెల కావస్తుంది. ఎక్కడ కానీ స్పందనే లేదు ప్రభుత్వంలో.